నాలుగేళ్ల విరామం తర్వాత గత ఏడాది సూపర్ హిట్లతో విజయాన్ని సొంతం చేసుకున్నారు బాలీవుడ్ హీరో షారూక్ ఖాన్. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కొంతకాలం సినిమాలకు దూరంగా ఉండటంపై స్పందించారు. ముప్పై మూడేళ్లుగా మిమ్మల్ని అలరిస్తున్నాను. మధ్యలో విరామం తీసుకున్నప్పుడు నా అభిమానులు కొందరు భయాందోళనకు గురయ్యారు. గతంలో నా సినిమాలు కొన్ని ప్రేక్షకాదరణ పొందలేదు. దీంతో నేను మంచి సినిమాలు ఎంచుకోవటం లేదేమోనని భావించానన్నారు. అందుకే విరామం తర్వాత పఠాన్, జవాన్, డంకీతో మీ ముందుకొచ్చి వినోదాన్ని పంచానన్నారు. ఇకపై ఎప్పుడూ నాలుగేళ్ల విరామం తీసుకోనని రెండు నెలలే తీసుకుంటానన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది సినిమాలకు అతీతంగా తనపై అభిమానాన్ని చూపుతున్నారని, వారి హృదయాల్లో తనకు శాశ్వత స్థానాన్ని ఇచ్చారంటూ తన ఫ్యాన్స్కు కృతజ్ఞతలు చెప్పారు. టాలీవుడ్లో రానున్న మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో ఒకటి pushpa the rule. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన పుష్ప ది రైజ్కు కొనసాగింపుగా రానున్న దీనికోసం సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే చిత్ర బృందం కౌంట్ డౌన్ ప్రారంభించింది. రెండు వందల రోజుల్లో పుష్పరాజ్ తన రూల్ మొదలు పెట్టనున్నాడు. ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా ఇది విడుదల కానుంది అని టీం పేర్కొంది. దీనిపై నెటిజన్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Hashtag Pushpa two the rule hash ట్యాగ్ను జత చేస్తూ వరుస ట్వీట్స్ చేస్తున్నారు.